అన్న, ఈ కాయలు అనేవి, పనసకాయలు అనేవి ఒక పర్టికులర్ సీజన్లోనే వస్తాయా లేకపోతే సంవత్సరం మొత్తం కాస్తూనే ఉంటాయా?
3 మంత్స్ వస్తాయి, 3 నెలలు వస్తాయి.
అంటే సంవత్సరంలో మూడు నెలలు మాత్రమే కాపు ఉంటుంది అనమాట.
3 నెలలు 4 నెలలు వస్తాయి.
అంతే కాకుండా ఏ ఊర్లో బాగా పండుతాయన్న ఇవి పనసకాయలు?
తమిళనాడు, కర్ణాటక.
కర్ణాటక. ఎందుకని ఆ ప్రదేశంలోనే ఎక్కువ పంట దిగుబడి రావడం ఎందుకని?
ఇక్కడ వచ్చేసి మనకి నేల బాగలేదు, వాళ్ళకి నేల బాగుంది, అక్కడ పంట ఎక్కువ వస్తుంది.
అంటే మామూలుగా మనం జనరల్గా చూసుకుంటే వరి కావచ్చు, వీటినన్నిటికీ వాటర్ ఎక్కువ కావాల్సి వస్తుంది.
వాటర్ కాదు, ఇటు వాటర్ కాక అక్కర్లేదు, ఈ వర్షమే
సో డైరెక్ట్ వర్షం పడినప్పుడు ఆ వాటర్ని ఎలా స్టోర్ చేసుకొని ఇది అవుతూ ఉంటుందా?
స్టోర్ చేసుకుంటారు అంతే.
ఎంత ఉంటుంది అన్న సుమారు ప్రైజు తమిళనాడులో?
అక్కడేమో తమిళనాడులో కానీ 150 200 పడుతుంది. ట్రాన్స్పోర్ట్ ఖర్చు ఎక్కువ అవుతుంది.
ఓకే ఓకే అవును. సో అక్కడ నుంచి తెచ్చుకోవడానికి మనకి ట్రాన్స్పోర్ట్ ఖర్చు ఎక్కువ పడుతూ ఉంటుంది.
ట్రాన్స్పోర్ట్ ఖర్చు అవుతుంది.
మనకి ఇక్కడికి వచ్చిన తర్వాత ఏమాత్రం ఉండొచ్చు ఒక కాయ సుమారుగా? ఒక మీడియం కాయ అనుకుందాం, సుమారుగా
కేజీ 50 రూపాయలు లెక్కన.
కేజీ 50 రూపాయలు లెక్కన పడుతుంది.